ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము 3వ స్కందము 7, 8, 9 అధ్యాయాలు. ఈరోజు మనం 3వ స్కందం మొత్తంలోని 9వ భాగం గురించి తెలుసుకుంటున్నాము. బ్రహ్మదేవుడు నారదునికి గుణముల గురించి వర్ణించి చెప్పటము ఇప్పుడు మనం తెలుసుకుంటాము. బ్రహ్మ చెప్తున్నాడు, నాయనా నారద, నీవడిగిన సృష్టిని వర్ణించి చెప్పాను. ఇప్పుడు గుణములను గూర్చి చెప్తాను. ఏకాగ్ర చిత్తుడివై వినుము. సత్వగుణము ప్రీతిమయమని తెలుసుకో. సుఖము చేత ప్రేమ ఉత్పన్నమవుతుంది. ఆర్జవము, సత్యము, శౌచము, శ్రద్ధ, క్షమ, ధృతి, అనుకంప అంటే దయ, లజ్జ, శాంతి, సంతోషము అనే ఈ సకల గుణములు నిశ్చల సాత్విక ప్రేమ ఉత్పన్నమగటానికి కారణాలవుతాయి. శుభ్రమైన వర్ణము కలది సత్వగుణము. దీని వలన ధర్మమునందు నిరంతరము ప్రేమ వృద్ధి చెందుతుంది. దీనికి తోడు సాత్విక శ్రద్ధ యొక్క ప్రాదుర్భావము, అసాత్విక శ్రద్ధ యొక్క తిరోభావము జరుగుతుంది. సాత్విక కార్యక్రమముల మీద శ్రద్ధ పెరుగుతుంది. సాత్వికము కాని గుణముల మీద శ్రద్ధ తగ్గుతుంది. సాత్వికము, రాజసము, తామసము అని శ్రద్ధ మూడు రకాలని తత్వదర్శకులకు మునులు చెప్పారు. రాజసి శ్రద్ధ రక్తవర్ణము కలిగి ఉంటుంది. దాని నుండి విలక్షణమైన ప్రేమ ఉత్పన్నమగుట అసంభవము. దుఃఖము వలన ప్రీతి లోపిస్తుంది. రాజస శ్రద్ధ ఉన్న చోట ద్వేషము, ద్రోహము, లోభము, హఠము, కోరిన పదార్థములను పొందవలననే చింత, నిద్ర ఇవన్నీ కూడా తమ అధికారాన్ని కలిగి ఉంటాయి. అభిమానము, గర్వము, మానసిక వికారము రాజస శ్రద్ధ వలననే ఉత్పన్నములవుతాయి. ఈ లక్షణములున్న చోట రాజస శ్రద్ధ ఉంటుందని తెలుసుకోవాలి. తామసిక శ్రద్ధారూపము కృష్ణవర్ణమని చెప్పబడింది. ఇది మోహాన్ని కలగజేస్తుంది, విషాదమును వ్యక్తం చేస్తుంది. ఆలస్యము, అజ్ఞానము, దీనత్వము, భయము, వివాదము, పిరికితనము, కుటిలత్వము, క్రోధము, వంకరతనము, ప్రబలమైన నాస్తికత, ఇతరుల దోషములను వెతుకు స్వభావము ఇవన్నీ కూడా తామస శ్రద్ధ యొక్క లక్షణములు. ఇట్టి లక్షణములతో కూడిన శ్రద్ధను తామసిక శ్రద్ధయని పండితులు నిశ్చయించారు. ఈ శ్రద్ధతో సంబంధం ఉండిన దాని వలన ఇతరులకు బాధను కలిగించే ప్రవృత్తి జాగృతమవుతుంది. అందువల్ల శుభమును కోరే పురుషులు సాత్విక శ్రద్ధను ఉపయోగించుకోవాలి, రాజసిక శ్రద్ధను నియంత్రించాలి.
తామసిక శ్రద్ధను సర్వదా పరిత్యజించాలి. తామసిక శ్రద్ధను పూర్తిగా వదిలేయాలి. సత్వ రజస్ తామసములను ఈ మూడింటి అందు దేనితో కూడా ప్రేమ ఉండకూడదు. ఇవి పరస్పర విరోధాలు. అక్కడక్కడ వీటి కలయిక కూడా జరుగుతుంటుంది. ఎక్కడను సత్వగుణము కానీ రజోగుణము కానీ తమోగుణము కానీ ఒక్కటే ఉండదు. మూడును వెనువెంటనే ఉంటాయి. అందువల్ల వీటిని అన్యోన్యాశ్రితములని చెప్తారు. నారద, కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యములను, తృష్ట ద్వేషము రాగము అసూయ ఈర్ష్య మొదలైనవన్నీ కూడా శరీర వికారాలు. ఇవి బయటకు వెళ్ళనంత వరకు మానవుడు పుణ్యాత్ముడు కాజాలడు. తీర్థాటనము చేసిన తరువాత కూడా ఈ వికారము నశించకపోతే తీర్థఫలము కేవలము శ్రమై మిగులుతుంది. రైతు ఎంతో పరిశ్రమతోటి పంట వేస్తాడు. సమతలము కాని భూమిని సుందరంగా తీర్చిదిద్దుతాడు. ఎక్కువ ధరను చెల్లించుకొనిన భూమిలో విత్తులు నాటుతాడు. మనస్సులో ఆశ పెంచుకుంటాడు. రాత్రింబవళ్ళు పొలమును రక్షించుకోటయందు అల్లు పెరుగని పరిశ్రమ చేస్తాడు. ఇప్పుడు హేమంత ఋతువు వచ్చింది. పొలమునందు ఫలపుష్పాలు పెంపొందాయి. ఇంతలో కావలి ఉండేటి రైతు నిద్రించాడు. పులులు మృగాలు మొదలైన అడవి జంతువులు వచ్చాయి. పంటనంతా తినివేశాయి. నిస్సహాయుడగు గృహస్థుడు నిరాశ చెంది చతికిలబడతాడు. అట్లాగే మనోవికారములను దూరం చేయకపోతే తీర్థయాత్ర యొక్క పరిశ్రమలో కేవలము దుఃఖములనే అనుభవించాల్సి వస్తుంది. అది ఏ ఫలాన్ని కూడా ఇవ్వలేదు. శాస్త్ర అధ్యయనము వలన శ్రేష్టమైన సత్వగుణము ఉత్పన్నమవుతుంది, వృద్ధి చెందుతుంది. దాని ఫలితముగా తామసికము అనే పదార్థములయందు ఆసక్తి కలగదు. రాజసిక తామసిక రెండు వృత్తులను అది ఆపేస్తుంది. లోభముండుట వలన ప్రబలమైన రజోగుణము ఉత్పన్నమవుతుంది. తమోగుణ సత్వగుణములను అది అణిచివేస్తుంది. మోహము వలన తమోగుణము ఉత్పన్నమవుతుంది. అది క్రమముగా వృద్ధి చెందసాగుతుంది. సత్వగుణ రజోగుణములు రెండింటి మీద అది తన అధికారాన్ని కలిగి ఉంటుంది. ఒక గుణము రెండవ గుణమును అణిచివేస్తుంది. ఈ ప్రసంగము నేనెప్పుడు విస్తృతముగా చెప్తాను. సత్వగుణము వృద్ధి చెందినప్పుడు మనస్సులో ధార్మిక భావములు జాగృతమవుతాయి. అప్పుడు రజోగుణ తమోగుణములతో ఆవిర్భవించిన బయట విషయములేవి కూడా మనసుకెక్కవు. సదా సత్వగుణము చేత పుట్టిన అర్థాలే మనసుకి వస్తాయి, ఆలోచనలకి వస్తాయి. ఇవి తప్ప మిగతా అర్థములేవి కూడా ఎదుట పడవు. ప్రయత్నము చేయనప్పటికీ ధర్మార్థములయందు యజ్ఞములయందు అభిరుచి కలుగుతుంది. సత్వగుణము ఉదయించగానే మోక్షమునందు అభిలాష గల పురుషుడు కేవలము సాత్విక విషయములనే కోరుకుంటూ ఉంటాడు. రాజస పదార్థాలకు కూడా కోరుకోడు.
తామస పదార్థాల జోలికి అసలు పోనే పోడు. ఇట్లా మొదట రజోగుణము జయించి పిదప తమోగుణం మీద ఆధిపత్యం వహించాలి. కుమార, ఆ సమయమున శుద్ధ సత్వగుణము మాత్రమే స్థిరమై ఉంటుంది. రజోగుణము పెంపొందించగానే పురుషుడు సాత్విక సనాతన ధర్మాన్ని పరిత్యజించి ఇతర ధర్మాలని ఉపాసించటం మొదలు పెడతాడు. అప్పుడతడి హృదయమునందు రాజసమైన శ్రద్ధ ఇనుమడించి ఉంటుంది. రాజసమైన శ్రద్ధ ఉదయించగానే ధన సంపాదన, రాజస భోగములు అనుభవించటానికి మనస్సు కోరుతుంది. అప్పుడు అతని నుండి సత్వగుణము దూరంగా తొలగిపోతుంది. తమోగుణము కూడా అతన్ని సమీపిస్తుంది. తమోగుణము అత్యధికమైనప్పుడు వేదములందు ధర్మశాస్త్రములందు మానవుడు విశ్వాసాన్ని కోల్పోతాడు. మనస్సు తామస శ్రద్ధతో ధనాన్ని దుర్వినియోగం చేస్తాడు. అప్పుడు సర్వత్రా వైరబీజాలని నాటుతాడు. ఎక్కడ కూడా అతనికి శాంతి లభించదు. మూర్ఖుడు, సఠుడు, కోపి అయి సత్వరజోగుణములను అవహేళన చేస్తాడు. ఇష్టం వచ్చినట్లు విస్తృతమైన భోగానుభవముల యందు తిరుగాడుతుంటాడు. ఎక్కడైనా కేవలము సత్వగుణం ఒక్కటే ఉండదు, కేవలము రజోగుణము ఒక్కటే కూడా ఉండదు, తమోగుణము కూడా అలాగే ఉండదు. ఈ గుణములన్నీ కూడా పరస్పర సాపేక్షములు. అందువల్ల ఒకచోట ఉంటాయి. ఎక్కడను కూడా రజోగుణము లేకుండా సత్వగుణము, అట్లాగే సత్వగుణము లేకుండా రజోగుణము నిలువలేదు. పురుష శ్రేష్ఠుడవగు నారద, తమోగుణము లేకుండా ఈ సత్వ రజోగుణములు కూడా ఆశ్రయమును పొందవు. అట్లాగే సత్వ రజోగుణములు లేకుండా కేవలము తమోగుణము కూడా ఎక్కడ కూడా నిలువజాలదు. ఈ గుణములన్నీ కూడా మిథున ధర్మాన్ని కలిగి ఉంటాయి. వీటి కార్యములయందు భేదములుంటాయి. అన్నీ కూడా ఒకదానినొకటి ఆశ్రయించి ఉంటాయి. సంపూర్ణముగా ఏ ఒక్కటి కూడా వేరుగా ఉండదు. ఒక గుణము వేరొక గుణాన్ని ఉత్పన్నం చేస్తుంది. రజముతో కలిసి సత్వము, సత్వగుణంతో కలిసి రజోగుణము, ఈ రెండింటితో కలిసి తమోగుణము జంట జంటలుగా వ్యవహరిస్తుంటాయి. ఇట్లాగా ఒకటి ఇంకొక దానికి జన్మనిస్తుంటుంది. కుండ నుండి మట్టి, మట్టి నుండి కుండ సిద్ధించినట్లుగా ఈ గుణములు బుద్ధి అందుండి పరస్పరము కోరికలను మేల్కొల్పుతుంటాయి. దేవదత్తుడు, యజ్ఞదత్తుడు, విష్ణుమిత్రుడు ఈ ముగ్గురు కలిసి ఒకానొక కార్యాన్ని సఫలం చేస్తారు. లేకపోతే స్త్రీ పురుషులు ఇరువురి కలయిక చేతనే నూతన సృష్టి జరిగినట్లుగా గుణములు కూడా ఒకదానితో ఒకటి సంయోగము చెందుతాయి. రజోగుణము కలియుట వలన సత్వగుణము, సత్వగుణము కలియుట వలన రజోగుణము, తమోగుణములు కలిసినప్పుడు సత్వ రజోగుణాలు రెండు కూడా జన్మిస్తాయి. నారదుడు చెప్తున్నాడు. ఈ విధంగా తండ్రి సర్వోత్తమ గుణాల్ని వివరించాడు. ఇదంతా కూడా విన్న తర్వాత నేను మరలా ఆయనను ఇలా ప్రశ్నించాను.
నారదుడు బ్రహ్మదేవుని అడగటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.